भारत माता की भारत माता की जय। श्री राम, जय श्री राम।
छत्रपति शिवाजी महाराज की, छत्रपति शिवाजी महाराज की जय। भवानी जय, भवानी जय, भवानी जय, जय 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 माता, जय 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 మాతా, వందే
శివాజీ మహారాజ్ की జై భవానీ, జై భవానీ, జై భారత్ మాతా కీ వందే వందే.
అభిషిక్తుడైనటువంటి శుభ సందర్భంలో ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు హిందూ సామ్రాజ్య దినోత్సవంగా ప్రకటించబడినటువంటి ఆ రోజు ఆ రోజు తర్వాత మొఘలాయులకు, ఆఫ్ఘనిస్తాన్ నుండి వచ్చినటువంటి మహమ్మదీయులకు ఈ భారతదేశాన్ని విధ్వంసం చేసి కొన్ని సంవత్సరాల పాటు అంటిపెట్టినప్పటికీ కూడా వీళ్ళ మేధస్సు ఎందుకు తగ్గలేదు, వీళ్ళ యొక్క హిందూ కల్చర్ ఎందుకు దెబ్బతినలేదని ఒక ఆలోచన కోసం ఈ యొక్క చేవెళ్ల పార్లమెంట్లో ఓట్లు ఏ విధంగా వేసారో అటువంటి పరిస్థితి యావత్ దేశం మొత్తం మీద రావాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన శివాజీ యువజన సంఘానికి, శివాజీ సంఘానికి, శివ గణేష్ ఉత్సవ సమితి వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
హిందూ సామ్రాజ్య దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సతీ జిజాబాయి తనయుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ హిందూ ధర్మ రక్షణ కోసం ఎనలేని కృషి చేసిన గొప్ప మహనీయులు. మరి తన వైవాహిక జీవితాన్ని కూడా దూరమై హిందూ ధర్మం కోసం పోరాటం చేసిన గొప్ప మహనీయులు. ఆనాడు హిందూ ధర్మంపై, దేవాలయాలపై మరి ఔరంగజేబు కానీ, మత ఛందస్వాదులైన ఔరంగజేబు, టిప్పు సుల్తాన్ లాంటి మరి మత ఛందస్సుల వాదుల మీద దాడులు చేసి మరి హిందూ ధర్మాన్ని విముక్తి కల్పిన కల్పించిన ఈ రోజు సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే ముఖ్యంగా ఈరోజు హిందూ ధర్మాన్ని కొన్ని కుల, మత, వర్గ విభేదాలుగా విభజించడానికి కొన్ని విదేశీ శక్తులు కుట్రలు పన్నుతున్నాయి. దానికి ముఖ్యంగా యువకులు అప్రమత్తంగా ఉండాలి. ఈరోజు క్రైస్తవులు కానీ, బౌద్ధులు, అదేవిధంగా ముస్లిమ్స్ కానీ మతం పేరుతోటి హిందూ ధర్మాన్ని చీల్చడానికి ప్రయత్నిస్తున్నారు. అదేవిధంగా మరి ఈరోజు
విచ్చేసిన ప్రతి హైందవ సోదర సోదరీమణులకు ముందుగా హిందూ సామ్రాజ్య దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, ఇంతకుముందు మాట్లాడిన పెద్దలందరూ కూడా చెప్పినటువంటి విషయాల మీద మనమందరము ఇంకా లోతుగా వెళ్ళాల్సిన విషయం ఉన్నది. మన కులము మన గడప వరకే దాటిన గడప కాడికే పెట్టి బయటికి వస్తే మనం అందరం హిందువులము, మనమందరము ఐకమత్యంగా ఉండి మనకు ఉన్నదే ఒక దేశం, హిందూ దేశం. దీన్ని కూడా హిందూ దేశంగా ఇంకా ప్రకటించలేకపోతున్నామంటే ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నామనేది గత పాలకులు అంతా ఏ విధంగా దీన్ని హిందువులను ఎట్లా విడగొడదాము, హిందువులను ఎట్లా విచ్ఛిన్నం చేద్దాము, హిందూ రాజ్యాన్ని మనం సంఘటితం కాకుండా, హిందువులంతా సంఘటితం కాకుండా కుల మతాలుగా విడగొట్టి హిందువులలో కూడా ఉన్న కులాలను రెచ్చగొట్టి బ్రిటిష్ వాడు ఏ విధంగా అయితే ఇద్దరి మధ్య విభజించి పాలించి ఏ విధంగా చేసిర్రో, ఇప్పటి వరకు వచ్చిన రాజకీయ పార్టీలు మన దేశాన్ని కూడా మన హిందువులను అందరినీ కూడా విభజించి పాలించని విధంగా చేసి హిందువులను ఐకమత్యంగా.
విభజించి
మరి మనం చాలామంది ఈరోజు పాశ్చాత్య సంస్కృతిని మనం అవలంబిస్తున్నాం. ముఖ్యంగా పాశ్చాత్య సంస్కృతిని విడనాడాలి. ఎందుకంటే ఈరోజు జీన్ పాయింట్ కానివ్వండి, అందరూ మనము ఇవన్నీ ఫారెన్స్ని మనము కల్చర్స్ని మనం ఈరోజు చేస్తున్నాము. ముఖ్యంగా మన పిల్లల్ని పేర్లు పెడుతున్నాము, పింకీ, జిమ్మి అని చెప్పి కాకుండా మరి ఏ వెంకటలక్ష్మి, ఏ నాగలక్ష్మి అని చెప్పి మంచి సంస్కృతి మన హిందూ ధర్మానికి సంబంధించిన పేర్లు పెట్టుకొని మన హిందూ ధర్మాన్ని మనం కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి అందరికీ హిందూ సామ్రాట్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అయినటువంటి ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క పట్టాభిషేక దినోత్సవాన్ని జరుపుకు జరుపుకోవడానికి చేసిన హిందూ బంధువులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో హిందూ దేశంగా, అతి పెద్ద హిందూ దేశంగా భారతదేశాన్ని మనమందరం చూడబోతా ఉన్నాం. ఈరోజు పార్టీలకు అతీతంగా, వ్యక్తులకు అతీతంగా ఈ ధర్మాన్ని, ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి వ్యక్తి పైన, ప్రతి యువని యువకుని పైన ఉందని తెలియజేస్తూ, ఈ పట్టాభిషేకం ఏదైతే ఆ రోజు ఛత్రపతి శివాజీ మహారాజ్కు ఏదైతే పట్టాభిషేకం జరిగిన రోజును హిందూవాదులందరూ, ధర్మ పరిరక్షణ వాదులందరూ కూడా ఒక గొప్ప దినంగా ఏవి ఏదైతే గొప్ప దినంగా అభివర్ణిస్తూ ఈ దినాన్ని జరుపుకుంటున్నామో చాలా అభినందనీయం. కాబట్టి హిందూ బంధులారా, యువకులారా.